Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి గురుగారు.
శ్రీమాత్రే నమః.
క్రిందటి ఈసారి మనం చేసిన ఒక వీడియోలో మీరు చెప్పారు, హోరా గనక మనం కరెక్ట్గా ఉపయోగించుకోగలిగితే తొంభై శాతం మంచి పాజిటివ్ ఫలితాలు ఉంటాయి అని చెప్పి. అసలు నిజంగా అసలు హోరాని మనం ఎలా గుర్తించవచ్చు, దాన్ని ఎలా ఉపయోగించుకోవచ్చు, మన జీవితాన్ని మనం ఎలా పాజిటివ్గా మార్చుకోవచ్చో తెలియజేయండి.
తప్పకుండా అమ్మ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ హోరా జ్ఞానం అనేది ఏదైతే ఏదైతే ఉందో దానివల్ల మీరు లైఫ్లో మనం ఒక స్టేజ్కి వెళ్ళలేకపోతున్నాం, ఆటంకాలు కలుగుతున్నప్పుడు ఆ హోరా హెల్ప్ తీసుకొని మీరు ముందుకు వెళ్ళొచ్చు. అంటే ఎలాగా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హోరా తెలుసుకోవడం ఎలా, దీనికి రెండు మార్గాలు. ఒకటి పంచాంగంలో ఉంటుంది, ఏ సమయం నుంచి ఈ హోరా అనేది రోజు వారానికి మారిపోతూ ఉంటాయి. ఏ రోజైతే ఆ రోజు ఆ హోరతో ప్రారంభమవుతుంది. ఆదివారం సూర్యోదయంతో సన్ హోరతో స్టార్ట్ అవుతుంది.
ఓకే.
రవి తర్వాత శుక్రుడు, ఇలా ఒక్కొక్క హోరా ఉంటుంది. అది ఇవాళ రేపు మనకి యాప్స్ కూడా వచ్చేసాయి. ప్లానటరీ టైమ్స్ అని ఒక యాప్ ఉంది, చాలా యాప్స్ ఉన్నాయి, బట్ నేను వాడేది ఎక్కువగా ప్లానటరీ టైమ్స్ వాడతాను. అది మీరు కనుక డౌన్లోడ్ చేసుకుని పెట్టుకుంటే హోర మారినప్పుడల్లా మీకు అది చెప్తుంది, సన్ హోర, శుక్ర హోర, ఇట్లా హోర వచ్చిందని చెప్తుంది.
ఓకే.
బుధ హోర ఇట్లా వస్తూ ఉంటాయి. అయితే ఈ హోరా జ్ఞానం మీకు తెలియాలి అంటే కొంత దీనికి మీకు ఆస్ట్రలాజికల్గా రాశి చక్రము, ఆ రాశి చక్రంలో ఉండే గ్రహాల యొక్క నేచర్ నేచర్ ఏమిటి అనేది కూడా కొంత జ్ఞానం ఉంటే సరిపోతుంది. దీనికి మొత్తం ఆస్ట్రాలజీ రావాల్సిన అవసరం లేదు హోరా విషయంలో.
ఓకే, ఏంటండి అది ఎలా
చెప్తాను. ఇప్పుడు సన్ హోరా ఉందనుకుందాం ఉదాహరణకి. సన్ అంటే ఏమిటంటే అధికారులు, గవర్నమెంట్ రిలేటెడ్. మీరు ఎక్కడికైనా ఇప్పుడు గవర్నమెంట్ వాటి దగ్గరికి మాట్లాడడానికి వెళ్తున్నారు, సన్ హోరాలో వెళ్తే ఖచ్చితంగా మీకు బాగుంటుంది.
ఓకే,
ఇంకా అందులో డౌట్ లేదు. ఇప్పుడు మీరు ఎందుకు ఇప్పుడు ఒక హోటల్కి వెళ్ళారనుకోండి, సాటర్న్ హోరాలో వెళ్ళి హోటల్ హోటల్లో ఆర్డర్ ఇచ్చి తిని చూడండి. వీనస్ హోరాలో లేదా సన్ హోరాలో వెళ్ళి హోటల్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చి చూడండి. మార్స్ హోరాలో మీరు ఎప్పుడైనా హోటల్కి వెళ్ళి తినేటప్పుడు అది ఖచ్చితంగా కారం ఎక్కువ ఉంటుంది అక్కడ. Because of ఆ టైంలో వాడికి కొంచెం కారం ఒక చుక్క ఒక స్పూన్ ఎక్కువ వేయాలనిపిస్తుంది చేసేవాడికి నిజంగా. అప్పుడు ఆర్డర్ ఇచ్చారు, మీరు వెళ్ళి ఏదో సంథింగ్ ఒక సమ్ ఏదో ఒక మంచి వెజ్ నాన్ వెజ్ ఏదో ఇచ్చారు, ఖచ్చితంగా వాళ్ళు అప్పటికప్పుడే చేస్తారు. మీకు తెలుసు పెద్ద పెద్ద హోటల్స్ అన్నీ కూడా వాడు ఏం స్టాక్ పెట్టుకోడు, ఓ ఇరవై నిమిషాలు టైం పడుతుంది తీసుకొచ్చేస్తాడు.
అవును.
మీరు చూస్తే కనుక ఖచ్చితంగా మార్స్ హోరలో తిన్నారు, అది ఖచ్చితంగా స్పైసీ ఉంటుంది. వీనస్ హోరలో తిన్నారు, మంచి టేస్ట్ ఉంటుంది.
సన్ హోరలో కూడా మంచి టేస్ట్ ఉంటుంది. మూన్ హోర, మూన్ బాగుంటే ఇంకా అద్భుతమైన టేస్ట్ ఉంటుంది. అంటే నేను ఏం చెప్తున్నా అంటే ఇక్కడ ఈవెన్ మీరు ఒక హోటల్కి వెళ్ళి ఆర్డర్ ఇచ్చేటప్పుడు దాని మీద హోరా పనిచేస్తుంది.
హ్మ్.
మీరు ఒక దగ్గరికి మాట్లాడడానికి వెళ్తున్నారు, మార్స్ హోరలో వెళ్ళారు, అది కూడా గో మనకి కొన్ని సమయాలు ఉంటాయి.
హుహుహుహు. హ్మ్.
ఉగ్ర సమయం అంటే గొడవ సమయం, ఘర్షణ సమయం అని, రోగ సమయం అని, లాభ సమయం అని.
ఆహా!
ఘర్షణ సమయము ప్లస్ ఈ ఘర్షణ అండ్ కుజహోర రెండూ కలిసి ఒక దగ్గరికి మాట్లాడడానికి వెళ్ళారనుకోండి, ఖచ్చితంగా గొడవ అవుతుంది.
హ్మ్. హుహుహుహు.
మీకు ఇది పర్టికులర్గా మీరు గమనించవచ్చు. గురువారం రోజు రాత్రి సమయంలో ఉంటాయండి ఈ ఘర్షణ, రోగ అండ్ ఈ గొడవ సమయాలు.
హ్మ్.
గురు శుక్రవారాలు మీరు ఏ ఇంట్లో అయినా చూడండి, ఈవినింగ్ టైం ఏదో గొడవ జరుగుతుంది.
అంతే అంటారా?
మీరు చూడొచ్చు కావాలంటే.
ఆ!
ఆ రోజు మనం మంచి మాట్లాడినా సరే ఏదో ఒక ఇబ్బంది ఉంటుంది.
హ్మ్.
మీరు ఎప్పుడైనా చంద్రహోరలో ప్రారంభమై చూడండి, తిరుగుతూనే ఉంటారు ఒక దగ్గర రాకుండా.
హ్మ్.
అక్కడికి వెళ్తారు, ఇక్కడ వెళ్తారు, అది ఇది తిరుగుతూనే ఉంటారు.
క్లారిటీ లేకుండానా?
క్లారిటీ లేకుండా కదా, ఎక్కువ తిరగాల్సి వస్తుంది అంతే, ఎక్కువ జర్నీ చేయాల్సి వస్తుంది.
ఆహాహాహా! ఓకే.
ఒక దగ్గరికి వెళ్ళొచ్చేద్దాం అనుకున్నది రకరకాల ప్రాంతాలు తిరుగుతూ ఉంటారు.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు దీనికి ఏం చేస్తారంటే చాలా మంచి మంచి హోరల్లో ప్రారంభమవుతారు ఏదైనా మంచి విషయం చేసేటప్పుడు. ఇప్పుడు ఒక్కోసారి మనకు ముహూర్తం దొరకలేదు, ఇప్పుడు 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 ఏదో పని ప్రారంభిద్దాం అనుకున్నాం ఈరోజు, ఈరోజు ఒక మంచి హోర చూసుకుని ప్రారంభించవచ్చు.
హ్మ్.
అంటే వీనస్సా, సన్నా, మెర్క్యూరియా, జూపిటరా.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే మనం ఎందుకు జాతచక్రం తెలియాలి అని చెప్పానంటే రాశిచక్రం ఆ రోజు ఆ ప్లానెట్ ఎలా ఉందో తెలుసుకోవాలి. ఇప్పుడు శుక్రహోర మంచిదని చెప్పాను, అది లేకేతుతోనూ కలిసి ఉంటే వేస్ట్ ఆ శుక్రహోర.
ఆ!
జూపిటర్ మంచిదని చెప్పాను, ఇప్పుడు అస్తంగత్వ దోషం మౌఢ్యం, గురు మౌఢ్యం నడుస్తుంది.
హ్మ్. హ్మ్. గురుమౌఢ్యం. అవును.
అది అస్తంగత్వ దోషంలో ఉన్నప్పుడు మీకు ఆ హోర పనిచేయదు పెద్దగా.
హుహుహుహు.
అంటే మీకు బెంజ్ కారే కానీ పెట్రోల్ లేదు, పంచర్ అయింది, ఏం లాభం?
ఉపయోగం ఉండదు.
అలాగా ఆ హోరా సంబంధించిన విషయాలు తెలుసుకునేటప్పుడు మీరు ఇది చేసుకోవాలి.
హ్మ్. ఓకే.
ఇప్పుడు గొడవకు వెళ్తున్నాం, కుజహోర మంచిదే అంటే మీకు ఎనర్జీ ఇస్తుంది.
ఆ! మనకు సపోర్ట్ అవుతుందా? ఆహా!
మీకు ఎందుకు అంత దాకా ఎందుకు? ఇప్పుడు మీరు ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని మనం షూట్స్ చేసేటప్పుడు చూసుకోండి ఒకసారి, ఏ హోరలో షూట్ జరుగుతుంది, ఆ హోరను బట్టి ఆ షూట్ అంత అద్భుతంగా వస్తుంది.
ఆ! హ్మ్. అంటే ఏ టైంలో జూసుకో ఏ హోరాలో ఉన్నప్పుడు మొదలుపెడితే?
ఉదాహరణకి ఇప్పుడు ఉంది, ఇప్పుడు కొన్ని శు కొన్ని శుభహోరలే తీసుకుందాం, శుక్రహోర, బుధహోర, ఈ హోరలు తీసుకుందాం.
హ్మ్.
ఆ టైంలో మీరు షూట్ చేసేటప్పుడు అది చాలా కెమెరా బ్యూటిఫుల్గా వస్తుంది, ఆ మాటలు కూడా ఆటోమేటిక్గా స్మూత్గా వస్తాయి. ఒక ఆర్గ్యుమెంటు ఇది ఉందనుకోండి, కుజహోరలో చేస్తే ఇంకెక్కువ ఆర్గ్యుమెంట్ అవుతుంది.
ఆ! హుహుహుహుహు.
కుజుడు ఆర్గ్యుమెంటు కారకుడు, అలా వాళ్ళ తత్వం అక్కడ పనిచేస్తుంది ఖచ్చితంగా.
హ్మ్.
అట్లాగే సాటర్న్ హోర లేట్ అవుతూ ఉంటాయి. నిన్న నేను ఒక షూట్కి వెళ్ళినప్పుడు కరెక్ట్గా ఫస్ట్ చంద్రహోరలో స్టార్ట్ అయింది, టక్కడగా చెప్పేశాను. వాళ్ళు ఏదో టీ తీసుకొచ్చారు, గ్యాప్ ఇచ్చాము, శనిహోర స్టార్ట్ అయింది.
హ్మ్.
నేను అనుకున్నా అబ్బా ఏదో ఆటంకం జరుగుతుంది, అది ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాము.
హ్మ్.
కరెంటు పోయింది,
మొదట్లో మొదలుపెట్టిందే ఇంకా వర్తించదా? మధ్యలో ఆగి మొదలుపెట్టినా మళ్ళీ మంచిగా చూసుకొని మొదలుపెట్టాలా?
మళ్ళీ అది సెకండ్. ఎందుకంటే ఆ వీడియో వేరు, ఈ వీడియో వేరు కదా. ఒకే వీడియో కంటిన్యూ అవుతుంది అనుకోండి, that is డిఫరెంట్.
ఓకే. ఆ! ఓకే.
ఇప్పుడు అందుకే నేను ఏం చేస్తాను, ఇప్పుడు కొన్నిసార్లు తప్పదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ స్టూడియోకి వస్తాను అన్నాను, ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యా, అప్పుడు ఏ శని హోరో కుజ హోరో ప్రారంభమైంది.
హ్మ్. ఆ!
మంచి హోర కాదు కదా అని అనుకున్నప్పుడు ఏం చేస్తామంటే సరిగ్గా ఆ హోర ఎక్కడ ఎండ్ అయిపోతుందో అక్కడ ఆగిపోయి ఒకసారి కారు దిగి కొంచెం ఒక ఫోన్ ఏదో మాట్లాడుకుని మళ్ళీ కారు ఎక్కి స్టార్ట్ అవుతాం.
హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే ఈ హోరా సంబంధించిన అక్కడ నుంచి అక్కడ వరకు ఉన్న జర్నీ అయిపోయింది, ఇక్కడ నుంచి మళ్ళీ మనం ఫ్రెష్ జర్నీ స్టార్ట్ అయినట్టుగా అది అట్లా పనిచేస్తూ ఉంటుంది.
హుహుహుహు.
అది నేను దీని మీద రీసెర్చ్ చేశాను, కొన్ని సంవత్సరాలు రీసెర్చ్ చేసి చెప్తున్న అంశం ఇది.
అవునా? హ్మ్.
ఈవెన్ డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా మీరు మెడిసిన్ తీసుకునేటప్పుడు హోరా బ్రహ్మాండంగా పనిచేస్తుంది.
హుహు.
ఒక పని ప్రారంభించేటప్పుడు హోరా చూసుకోవచ్చు. మీకెందుకు మనకి వివాహం జరిగిన తర్వాత గర్భాధానం అని ఉంటుంది, శుక్రహోరల్లో పెడతారు, శనిహోరల్లోనూ ఆ హోరల్లో పెట్టరు, అది ఫలించదు సరిగ్గా వాళ్ళకి.
హుహు. ఆహా!
శుక్రహోరల్లో పెడతారు, ఆ శుక్రుడు కూడా బాగుండాలి ఆ రోజు.
హ్మ్. ఆహాహా!
అట్లా హోరా విజ్ఞానం కనుక తెలిస్తే మనం ఏదైనా ఒక పని ప్రారంభించినప్పుడు అది పాడవ్వకుండా బాగుండడం వల్ల వాళ్ళ లైఫ్ బాగుంటుంది.
హ్మ్.
సరే, ఇప్పుడు ఒక్కోసారి మనం ఎక్కడికో బయలుదేరుతున్నాము కానీ హోరా బాగాలేదు, అప్పుడు భగవత్ నామస్మరణ చేసుకోవడం వల్ల ఆ హోరా ప్రభావం తగ్గుతుంది. లేదా ఆ హోరా ఎప్పటికైతే ఎండ్ అయిపోతుందో అక్కడ ఒకసారి ఆగి మళ్ళీ రీస్టార్ట్ అవ్వడం వల్ల కూడా ఇబ్బంది ఉండదు.
హుహు.
మీరు ఎనీ ఇప్పుడు ఒక కారు నడుపుతున్నారు, మీరు మీరు కుజ కుజహోరలో కారు తీసి చూడండి ఒకసారి, అది ఏదో ఒకటి గీసుకోవడము కారుకి, లేకపోతే స్పీడ్గా వెళ్ళాలనిపించడము, స్పీడ్గా వెళ్ళేదో అంటే ఆ ఎనర్జీ పెరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్. ఆహా! హుహుహుహు.
అదే మీరు వీనస్ హోరా, మూన్ హోరా, that is different. ఇది
అంటే పర్టిక్యులర్‌గా ఇప్పుడు ఒక్కొక్క హోరా రోజులో ఈ టైం నుంచి ఈ టైం వరకు ఉంటుంది అని ఏమైనా ఉంటుందా? లేదంటే మార్పులు జరుగుతూ ఉంటాయా?
ఉంటుంది. ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఏ రోజైతే ఆ హోరతో ప్రారంభం అవుతుందండి.
హ్మ్. హ్మ్. ప్రారంభమవుతుంది.
సూర్యోదయానికి రవిహోర, ఆదివారం రవిహోర, సోమవారం చంద్రహోర, మంగళవారం కుజహోరతో ప్రారంభమవుతుంది, బుధవారం బుధహోరతో, గురువారం గురుహోర, శుక్రవారం శుక్రహోర, ఏడే రాహుకేతులు ఉండరు ఇందులో, శనివారం శనిహోర.
హ్మ్. హుహు.
అలా ప్రారంభమై అది ఒక్కొక్క హోర మారుతూ ఉంటుంది. ఫస్ట్ రవి
ఎంతసేపు ఉంటుంది సుమారుగా ఒక్కొక్క హోరా?
ఇంచుమించుగా వన్ అవర్ ఉంటుందండి.
వన్ అవర్ ఉంటుంది.
హవర్, హోరా నుంచి హవర్ అనేది పుట్టింది.
ఆహా!
మన వాళ్ళు హోరా అనేవాళ్ళు, దాన్ని వీళ్ళు హవర్గా మార్చుకున్నారు ఇంగ్లీష్ వాళ్ళు.
హవర్‌గా మార్చు. ఓకే. ఓకే.
ఆ హోరా జ్ఞానం కనుక తెలిస్తే మీకు ఆటోమేటిక్గా పని జరుగుతుంది అక్కడ.
హ్మ్. హుహుహు.
ఇప్పుడు గొడవ జరుగుతుంది, వెళ్తే గొడవ అవుద్ది, కానీ మంచి అమృత సమయంలో దానికి కనెక్టివిటీగా ఒక మంచి శుభగ్రహ సమయం, హోరా సమయంలో వెళ్తే అదంత గొడవ జరగదు అక్కడ, అది చాలా సాఫీగా పని అయిపోతుంది అక్కడ.
హ్మ్. ఆహా! బ్యాలెన్స్. హ్మ్.
సో ఈ హోరాను మనం వాడుకొని కూడా లైఫ్లో బిజినెస్ కానివ్వండి, ఫైనాన్షియల్గా కానివ్వండి, వాళ్ళ హెల్త్ పరంగా ఇందాక నేను చెప్పాను, ఒక మెడిసిన్ తీసుకున్నప్పుడు డాక్టర్ని కన్సల్ట్ చేసేటప్పుడు ఖచ్చితంగా హోరా ప్రభావం అక్కడ పనిచేస్తుంది.
అవును.
ఆ రకంగా వాళ్ళు జీవితాన్ని ఫైనాన్షియల్గా కానివ్వండి, ఆరోగ్యపరంగా కానివ్వండి, అన్ని విధాలా బాగు చేసుకోవచ్చు.
ఓకే. ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.